భారత జట్టు ఇప్పుడు చాలా కొత్త కొత్త అంశాల్లో మంచి మంచిగా వెలుగులోకి వస్తుంది. భారత జట్టులో కొందరు రీ ఎంట్రీ టీ ట్వంటీ నయా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్కు ఒక రకంగా శాపంగా మారిందనే చెప్పాలి. మరికొన్నాళ్ల పాటు సూర్యకు వన్డేలో ఛాన్స్ లేదని team India chief selector Ajit Agarkar స్పష్టం చేశాడు. ప్రధాన కోచ్గా బాధ్యతలు అందుకున్న గౌతమ్ గంభీర్ తొలిసారి మీడియా సమావేశానికి వచ్చాడు. గంభీర్తో పాటు అజిత్ కూడా రావడం జరిగింది. మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చాడు. టీ ట్వంటీలలో హార్దిక్ పాండ్యాకు బదులు సూర్యకుమార్ యాదవ్ని కెప్టెన్ చేయడానికి గల కారణాలను వివరించారు. ఫిట్నెస్ దృష్ట్యానే హార్దిక్కు సారథి బాధ్యతలు అందివ్వలేదని, అన్ని సమయాల్లో అందుబాటులో ఉండే ప్లేయర్ను కెప్టెన్గా ఎంపిక చేయాలని భావించాము అంటూ అజిత్ పేర్కొన్నాడు. అర్హులైన వాళ్ళలో సూర్యకుమార్ యాదవ్ని ఎంచుకున్నామని చెప్పాడు. ఈ ప్రక్రియలో డ్రెస్సింగ్ రూమ్ అభిప్రాయాలు కూడా తీసుకున్నామని అడిగాడు. అయితే ఇక అత్యద్భుతమైన బ్యాటర్లలో సూర్య కూడా ఒకడు అని చెప్పడం జరిగింది అజిత్. అయితే ఇక అవిరామంగా ఐపీఎల్ వరల్డ్ కప్ ఆడుతున్న సూర్యకు విశ్రాంతి ఇచ్చారా లేదా వన్డే ఫార్మేట్లో విఫలమవుతున్న కారణంతో పక్కన పెట్టారా అనే ఆ విషయం గురించి సందేహం అడగ్గా వన్డే జట్టులో సూర్య పేరు అసలు చర్చకే రాలేదని అజిత్ చెప్పాడు. అంతేకాక శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ టీమిండియాలో రీఎంట్రీ ఇవ్వటం వన్డేలలో సూర్య స్థానంపై ప్రభావం చూపించిందని చెప్పాడు. వాళ్ళు ఎంట్రీ ఇవ్వటం వల్ల వాళ్ళకి కూడా అవకాశాలు రావాలి కాబట్టి టీ ట్వంటీలలోనే ప్రధాన పాత్ర సూర్యకు అప్పచెప్పామని, వన్డేలకు వేరే ఇంకొక ఆటగాడిని జట్టులో చేర్చుకున్నామని చెప్పాడు. ఇప్పటికైతే సూర్యను టీ ట్వంటీల్లో మాత్రమే కొనసాగిస్తామని స్పష్టం చేశారు. దీంతో వచ్చే ఏడాది మార్చి వరకు సూర్యకు వన్డేలలో నో ఛాన్స్ అన్నట్లే. ఎందుకంటే ఫిబ్రవరిలో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ జరగనుంది. అది ముగిసిన తర్వాత రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ ప్రణాళికలో సూర్య భాగమైతే వన్డేలో ఛాన్స్ దక్కుతుంది. లేకపోతే పొట్టి ఫార్మేట్కు పరిమితం కావాల్సిందే. ముప్పై ఏళ్లకు అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేసిన సూర్యకు ఇప్పుడు ముప్పై మూడేళ్లు. అయితే టీ ట్వంటీ సారథిగా తన బాధ్యతలు అందుకున్నాడు. నలభై మూడు సగటుతో మన వన్ సిక్స్టీ సెవెన్ స్ట్రైక్ రేట్తో రెండు వేల మూడు వందల నాలుగు నలభై పరుగులు చేశాడు టీ ట్వంటీలో. టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో కూడా తను రెండవ స్థానంలో కొనసాగుతూనే ఉన్నాడు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ దగ్గర పడుతున్న వేళ వన్డేలలో సూర్యకు కూడా అవకాశం ఇచ్చిండుంటే బాగుండేది అని అందరూ అంటున్నారు.